నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వం పైన ఎవరైతే విషయం చిమ్ముతున్నారో అంటే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే దానికి సాక్షిలు ఒక డిబేట్ పెట్టేశారు రాత్రి ఈశ్వర్ గారు ఇంకొక ఇద్దరు ముగ్గురు మేధావులు అలాగే నేను మాట్లాడుతూ సజ్జ రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడేటి మీకెందుకండి భయం ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళ భయపడారు మిమ్మల్ని అనలేదుగా ఒకవేళ మీరు అన్ని నిజాలు వాస్తవాలు మీరు అబద్ధం అసలు చెప్పనే చెప్పనుకుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు కదా ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళని అన్నారు మేము గతంలో చూసాం కూడా ఒకటి కాదు ప్రతి అంశం పైన కూడా సోషల్ మీడియాలో ఎక్కడ ఫోటోలు కాకుండా ఎక్కడెక్కడ ఫోటోలో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందని చెప్పేసి విశ్వ ప్రచారం చేస్తున్నారు అమరావతి మునిగినా మునగకపోయినా వాటర్ ఉన్నా లేకపోయినా మునిగిపోయిందని చెప్పేసి అదొక ప్రచారం అక్కడ ఎలాగుంటానే ఎక్కడెక్కడో నీళ్ళు తీసుకొచ్చి ఇది అమరావతిలోనే అంటారు ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో ఆధారాలు లేకుండా వాళ్ళ పైన కఠినమైన చర్యలు తీసుకుంటాం అనేది నిన్న స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు దానికి ఈడుపు చంద్రబాబు నాయుడు గారు భయపెట్టేస్తున్నారో మీరు భయపెట్టేస్తే మేము భయపడం భయపడ మాకు నిన్నెవరం భయపడమన్నాడా నాకు తెలిసి అయితే సాయంత్రం వరకు సాక్షిలో వార్తలు చదివూడు ఎవడైనా సరే అయ్యేశ్వర్ గడ ఇంకొకటి ఇంకొకటి పచ్చి అబద్ధాలు మాట్లాడతారు అన్ని తప్పుడు వార్తలే నువ్వు అందుకే వాళ్ళకి భయం అది ఒక నిజంగా మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి అంటే ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నాం కాబట్టి కేసులు పెట్టి లోపల అని భయం మీరు నిజాన్ని మాట్లాడితే మీరేం భయపడ అవసరం లేదు కదా మాట్లాడితే ఒక అయిపోయిందండి మమ్మల్ని బెదిరించేస్తారా మిమ్మల్ని ఎవడు బెదిరిస్తున్నాడు మీరు ఏ రోజు నిజం చెప్పారని చెప్పేసి అని సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ ఇప్పటివరకు ఏ రోజైనా నిజం చెప్పారా వైసీపీ సోషల్ మీడియా ఏ రోజైనా సరే వాస్తవాలు చెప్పిందా అన్ని ఫేక్ ప్రచారాలే కదా ముందు వెనక ఎడిట్ చేయాలా వాటిని వదిలేసేయాలి లేదంటే తప్పుడు ప్రచారాలు చేయాలి ఇప్పటి నుంచి కాదు కదా రెండు వేల పద్నాలుగు నుంచి అదే పందా కదా మీరు ఓడిపోని కానీ అదే పందా ఇది వాళ్ళ వరకు అధికారంలో ఉన్నా లేకపోయినా మీకు వచ్చింది ఏంటంటే ఒక విష ప్రచారం మాట జరిగింది ఒకటైతే జరగంది ఇవి ఇలా జరిగిందని చెప్పేసి మీరు ప్రచారం చేస్తూ ఉంటారు అది బాబాయ్ గొడ్డల కోటు కానించి కోడికత్తి కానించి ఇంకేమి అన్ని అన్ని రకాలుగా పడు ఒకటని కాదు కదా మీరు ఏం చేశారు మీరు చేసిన ఆరోపణలు నిజంగా కదా కోడికత్తిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పేసి ఆరోపణ చేశారు ఏమైనా తేల్చగలిగిరా ఇదేళ్ళు అధికారులు ఉన్నారు కదా ఏమైంది బాబా గొడ్డల పాటు చంద్రబాబు నాయుడు గారు చేతిలో ఎందుకంటే కత్తే ఇచ్చేసారు సాక్షులు అయితే మరి తప్పుడు ప్రచారం కదా పింకడేమం తప్పుడు ప్రచారం కదా అమరావతి పేరు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేసాడు ఇదిగో నేను పుస్తకం వేస్తున్నాను నా దగ్గర జీవోలతో సహా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక పుస్తకాన్ని ముద్రించాడు ఏమైపోయింది ఆ పుస్తకం తెగ తిప్పారు కదా ఏమైపోయింది ఆ పుస్తకం ఏమైపోయిందో తెలీదు ఆరు లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయిందో తెలియదు వెళ్ళి ఎవరిని అరెస్ట్ చేశారో తెలియదు ఎంతమంది లోపల తెలియదు ఏమీ తెలియదు అసలు అవి ఏటైపోయింది అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కొత్త స్టోరీ నెలకొచ్చారు మళ్ళీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ అదే పేక్ ప్రచారాలు మళ్ళీ మొదలు పెడతారు ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే అందులో ఒక అవినీతి ఉందంట పిసిఎస్ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు ఏ పరిశ్రమ అయినా సరే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది అంటే ఖచ్చితంగా ఏదో రకంగా మన పైన దానిపైన విష ప్రచారం చేసేయాలి ఇక వైజాగ్లో ఎకరం వంద కోట్లు ఉంది రెండు వందల కోట్లు ఉంది మూడు వందల కోట్లు ఉంది ఆ భూమిని అలాగే ఉంచండి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ముప్పై నాలుగులోనూ మళ్ళీ మా ఎప్పుడైనా కానీ అధికారంలోకి వస్తే ఆ భూమిని నొక్కెత్త బాగుంటుంది అని ఆలత అపత్ర ఏ అయినా చూసారా ఒక రాష్ట్రంలో ఒక కంపెనీ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తే ప్రతిపక్ష నాయకులు కానీ అక్కడ సోషల్ మీడియాలో కానీ ఎవరైనా సరే వ్యతిరేకించినట్టు ఎక్కడైనా మీరు చూసారా కానీ ఆ దరిద్రం మన రాష్ట్రంలోనే జరుగుతుంది అది ఏ పరిశ్రమ అయినా సరే ఎంత పెద్ద పరిశ్రమ అయినా ఎంత పెద్ద కంపెనీ అయినా ఎంతమందికి ఉపాధి దొరికినా అంటే దొరికే అవకాశాలు ఉన్నా సరే ఈ తిరుగుతీకి మైదానంగా ఎక్కువ నిసానీగా ఎక్కువ వీళ్ళకి తెలియదు వీళ్ళకి ఇప్పుడు చదువుకున్నవాడు ఏమనుకో ఏమనుకుంటాడో ఏదైనా ఒక కంపెనీ వస్తే మనకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు ఈ నిసానిగా కంపెనీ వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే ఒకవేళ పరిశ్రమలు వచ్చినా కానీ నిసానీగా ఏ కంపెనీలోనూ కూడా ఉద్యోగం రాదు పని దొరకదు ఇంకెళ్ళు ఒకటే నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నడిపే పేటిఎం వేచ్చండి ఈ సోషల్ మీడియా ఏదైతే ఉంది దాన్ని అనుకున్నారు ఇంక ఏటీఆర్ల కాలం మనం ఇలా విష ప్రచారం చేసుకుంటా పోతే సరిపోతలే అనుకుంటున్నారు ఇంకా వాస్తవాలు చెప్పండి ఏదైనా జరిగిందా అని చెప్పండి ఇంకా పలానా విషయం జరిగింది దీని పని మీ స్పందన ఏంటి ఉన్నది ఉన్నట్టుగా ప్రచారం చేస్తే తప్పే లేదు అసలు మీరు అలా కాదు కదా ఏ రోజు నిజం చెప్పలేదు కదా ఒకవేళ లేదు మేము అన్ని నిజాలే మాట్లాడతామంటే కనుక మీకు ఉన్నాయిగా ఉదాహరణకి నాలుగైదు వాటికి సమాధానం చెప్పండి ముందు వాటిని నిరూపించండి మాట్లాడితే అమరావతి అంటారు అమరావతిలో ఏదో జరిగిపోయింది అంటారు ఇప్పుడు నుంచా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో ఏదైనా అవినీతి తేల్చారా లేదు కదా తేల్చలేకపోయారు కదా సో మీరు ఫేక్ ప్రచారం చేయనంత వరకు అసలు భయపడాల్సిన మన తప్పుడు ప్రచారాలు చేసి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద చల్లాలి ఏదో చేసి మనం బర్ణాన్ని చేయాలనే ఆలోచన విధానాలు మనకు ఉంటేనే భయపడాలి ముఖ్యంగా ఫేక్ అకౌంట్లు ఫేక్ ప్రచారాలు చేసేది ముఖ్యంగా ఫేక్ అకౌంట్ ఉంటుంది ఆడికి ఊరు పేరు తీరు తిన్ను అనేది ఎవరికి తెలియదు వాడు వస్తాడు ఫోటో మార్పింగ్ చేస్తాడు చంద్రబాబు నాయుడు లోకేష్ గారిని తిడతాడు వెళ్ళిపోతాడు అసభ్యకరంగా అసహ్యంగా ఈ ఫోటోలు మార్పింగ్ చేసే బ్యాచ్ ఎక్కువైపోయింది వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే పంద లేనప్పుడు అదే పంద మాట్లాడితే ఫోటోలు ఎడిటింగ్ చేస్తారు మాట్లాడితే అప్పుడు ప్రచారాలు ఇప్పుడు కుటుంబ వ్యవహారాల గురించి మాట్లాడడం స్టార్ట్ చేసింది ఎవరండి జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉన్నప్పుడు కదా వ్యక్తిగతంగా విమర్శించడం మొదలుపెట్టింది ఇప్పుడు వాళ్ళు కదా ఈ బూతులు తిట్టడం వ్యక్తిగతంగా కించపరచడం ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తిట్టడం ఈ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది ఎవరో జగన్మోహన్ రెడ్డి కదా మంత్రుల చేత మాట్లాడిపించాడంటే డైరెక్ట్గా ఆ విషయం చిన్నపిల్లని నన్ను చెప్తారు ఇవాళ నారా లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు విజయమ్మ గారు కదా మొన్న రాజశేఖర రెడ్డి గారు వరదంతి రోజున విజయమ్మ గారిని జగన్మోహన్ రెడ్డి సరిగా పట్టించుకోలేదు పక్కన ఉన్న చిన్నపిల్లలను ముద్దెట్టుకున్నాడు కానీ విజయమగారితో దూరంగా పక్కన నెట్టేసినట్టే నెట్టేశాడు దాన్ని ట్వీట్ చేశారు ఆయన కనీసం తల్లి కూడా కనికరం లేదు నీకు పైగా బయటకు వచ్చి నేను వచ్చే హతని ఇచ్చే అని చెప్పేసి దానికి అది ఒక రకమైన ఏడుపు నారా లోకేష్ గారు అలా ట్వీట్ చేస్తారా జరిగిందే కదా ఉన్నదే కదా లేదని చెప్పలేదు కదా ఇప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులే సరిగా చూడాలన్నాడు బయట బయట వ్యక్తులు ఏం చూసేస్తాడు అది వాస్తవం కాదా తల్లి పైన కేసేయడం నిజం కాదా తల్లి పైన గెలవడం నిజం కాదా ఒకవేళ ఆ కేసు మీరు గెలిచినప్పుడు సాక్షులు ఏమైనా కదలరాశారు మీరు విజయం అని ఒక పక్కన చేయించి జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన చేయించి జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు అని చెప్పే ప్రయత్నం చేయలేదా అవన్నీ కళ్ళ ముందు కనబడుతుంటే ఇంకెక్కడ అనురాగాలు ఆప్యాయతలు అండి ప్రజా సంస్కారం గురించి మీరు మాట్లాడాలి వైసీపీ సోషల్ మీడియాలో అనుకుంటారు ట్విట్టర్లోనో ఫేస్బుక్లోనో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే భాష గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు ఇదేనా మీ భాష అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రెట్లు వెయ్యి కాదు అసలు చంద్రబాబు నాయుడు గారితోని జగన్మోహన్ రెడ్డిని పోల్చకూడదు పరమ చెత్తగా లెగ్గా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడు ఎందుకు మాట్లాడతాడు కూడా పోయిన ఉండదా చంద్రబాబు నాయుడు గారి భాష గురించి ఎవరు వేరేటప్పుడు అని చాలా చక్కగా మాట్లాడతారు కాబట్టి ఈ ఏడుపులు పెడబులు మానేసి మమ్మల్ని ఏదో చేసి ఎత్తన్నారో మా పైన కేసీలు పెట్టి కాకుండా మీరు వాస్తవాలు మాట్లాడి వాస్తవాల ప్రచారం చెప్తే ఎవరు ఎవరికీ భయపడవసర ఏ కేసులు పెట్టరు మీ పైన లేదు మా ఇష్టానుసారంగా ఫేక్ ప్రచారాలు చేస్తాం తప్పుడు ప్రచారాలు చేస్తాం ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసేస్తామంటే ఖచ్చితంగా అందరికీ మూడు ఒకరికి కాదు అందరికైనా ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో అందరిని లోపల ఎత్తారు వేయాలి కూడా వాస్తవాలు చెప్పడం మనిషి తప్పుడు ప్రచారాలు చేస్తే అలాగే ఉంటుంది మరి దానిపైన ఒక డిబేట్ పెట్టేశారండి మమ్మల్ని బెదిరించేస్తారు మిమ్మల్ని కాదు ఫేక్ ప్రచారాలు చేస్తున్న బెదిరిస్తారు మేము ఒకవేళ ఫేక్ ప్రచారాలు చేసేది మీరైతే మిమ్మల్ని అనుకోండి కాబట్టి ఇంక కౌర్లు చెప్పడం మానేసి కాస్త వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చెప్తే బాగుంటుంది